YCP operation Allagadda చేపట్టింది. అక్కడ మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు టీడీపీ మరోసారి టికెట్ ఇచ్చింది. దాంతో ఆమెను ఓడించాలని ycp భారీ స్కెచ్ని గీస్తుంది. భూమా ఫ్యామిలీలో విభేదాలను సొమ్ము చేసుకుంటూ మరోసారి ఆళ్లగడ్డలో ycp జెండా ఎగిరవేయాలని చూస్తుంది. ఇందులో భాగంగా భూమా కిషోర్ రెడ్డిని ycpలోకి తీసుకుని వచ్చేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారు. అక్కడ కమలం పార్టీ నుంచి పోటీ చేయాలని నాలుగైదేళ్లుగా ఆళ్లగడ్డ చుట్టేశారు. ఆయన ప్రజల్లో పలుకుబడిని పెంచుకున్నారు. ఆయన ఎవరో కాదు, అఖిలప్రియకు పెదనాన్న కుమారుడు. అఖిలప్రియను తీవ్రంగా వ్యతిరేకించే కిషోర్ రెడ్డికి షాక్ ఇచ్చేలా టీడీపీ ఆమెకి టికెట్ ఇచ్చింది. అఖిలప్రియ ఓటమి కోసం కిషోర్ రెడ్డి కంకణం కట్టుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ycp కిషోర్ రెడ్డితో చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. ఆయనతో ycp కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి చర్చలు జరిపారన్న టాక్ వినిపిస్తుంది. ycpలో చేరితే వచ్చే ప్రభుత్వంలో ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో ఆయనకు కొత్త సీటులు టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తామని మరో హామీ ఇచ్చినట్లు సమాచారం. దాంతో భూమా తన అనుచరులతో సమావేశమై తన నిర్ణయం ప్రకటిస్తానంటున్నారు. ఇక అఖిలప్రియపై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై ఐదు వేల ఓట్ల భారీ మెజారిటీతో బ్రిజేంద్ర గెలుపొందారు. ఈసారి అంతటి భారీ మెజారిటీని దక్కించుకోవడానికి ycp భూమా కిషోర్ రెడ్డిని కోరి పార్టీలోకి ఆహ్వానిస్తుందని చెప్తున్నారు. ఈ పరిణామం సహజంగానే టీడీపీలో కలవరం రేపుతుంది. అఖిలప్రియకు ఆళ్లగడ్డ గెలుపు ఒక విధంగా సవాల్గా మారింది. ఇప్పుడు ఇద్దరు బలమైన ప్రత్యర్థులు కలిస్తే ఓటమి కాదు, భారీ తేడాతో పరాజయం తప్పదని అంటున్నారు. ఏపీలో ycp గెలిచే తొలి సీటు కూడా ఎన్నికలు లేకుండానే ఇది అవుతుందని లెక్కగడుతున్నారు. మరి ఈసారి ఆళ్లగడ్డలో విజయం ఏ పార్టీకి దక్కుతుందో అనేది చూడాలి.